Friends, welcome back to our channel. ఒకరోజు మధ్యాహ్నం వేడెక్కిన రహదారిపై ఒక కారు సిగ్నల్ దగ్గర ఆగింది. కారులో కూర్చున్న యజమాని తన పనుల్లో నిమగ్నంగా ఉండగా ఒక్కసారిగా విండోపై ఒక చిన్న చేయి తట్టిన శబ్దం వినిపించింది. కిందకి చూసినప్పుడు వయసు 8 సంవత్సరాల బాలుడు. చెదిరిపోయిన బట్టలు, అలసిపోయిన ముఖం, ఆకలితో కళ్ళు మసకబారినట్లుగా కనిపించాడు. అతని కళ్ళల్లో భయం కన్నా ఎక్కువగా ఆకలి మాత్రమే స్పష్టంగా కనిపించింది. తడబడే స్వరంతో అన్న తిండి పెట్టండి అని అన్నాడు. యజమానికి గుండె భారమైపోయింది. విండో తెరిచి, ఎందుకు అడుగుతున్నావు, అమ్మా నాన్న ఎక్కడున్నారు అని అడిగాడు. బాలుడు తన తల్లిదండ్రులు లేరని, ఎప్పుడూ రోడ్డుపైనే గడుపుతూ ఉంటారని చెప్పాడు. ఆ మాటలు విన్న వెంటనే కారు యజమాని కేవలం ఆ రోజు ఆకలి తీర్చడం సరిపోదని భావించాడు. కారు దిగి ఆ బాలుణ్ణి తనతో తీసుకుని దగ్గరలోని హోటల్కు వెళ్ళి పొట్ట నిండేలా భోజనం పెట్టాడు. కానీ అక్కడితో ఆగలేదు. అతన్ని సమీపంలోని చైల్డ్ వెల్ఫేర్ కార్యాలయానికి తీసుకువెళ్ళి ఆశ్రయం, చదువు, భవిష్యత్తు కల్పించే ఏర్పాట్లన్నీ చేశాడు. కొన్ని రోజులు తనే వెళ్ళి చూసుకుంటూ బట్టలు, పుస్తకాలు, అవసరమైన వాటిని అందించాడు. సరిగా ఒక పడకపై ప్రశాంతంగా నిద్రపోయాడు. మొదటిసారిగా కడుపు నిండా తిన్నాడు. మొదటిసారిగా భయం లేకుండా నవ్వాడు. ఆ కారు యజమాని కేవలం ఒక భోజనం ఇవ్వలేదు, అతని జీవితాన్ని కొత్త దిశలో నడిపించాడు. ఈ సంఘటన చూపించిన సత్యం ఏంటంటే, మనం ఎవరికి చిన్న సహాయం చేసినా అది వారి జీవితంలో పెద్ద మార్పే తీసుకురావచ్చు. ఆ రోజు ఒక బాలుడి జీవితం మారిపోయింది. ఎందుకంటే ఎవరో ఒకరు కరుణ చూపించి నిజంగా జీవితం ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.